Tadipatri ప్రాంతీయ వార్తల సమగ్ర సమాచారం. డ్రైవర్ పోస్టులకు ఆహ్వానం, నాటుసారా కేసు, వినాయక ఉత్సవాలపై సమావేశం, పాముకాటు ఘటనలు. తాడిపత్రి రూరల్, గుత్తి, పామిడి పరిధిలో మంగళవారం జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనలను గమనిస్తే, స్థానిక ఆర్టీసీ డిపోలో దినసరి వేతనం కింద పనిచేయడానికి ఆసక్తి ఉన్న డ్రైవర్ల కోసం డిపో మేనేజర్ మురళీధర్ దరఖాస్తుల ఆహ్వానం తెలిపారు. Driving licence, Aadhaar card, RTO కార్యాలయం నుంచి క్లియరెన్స్ సర్టిఫికెట్, వైద్యుల ఫిట్నెస్ సర్టిఫికెట్, రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకుని ప్రత్యక్షంగా కార్యాలయాన్ని సంప్రదించాలని సూచించారు. ఇక యాడికి మండల కేంద్రంలో నాటుసారా విక్రయిస్తున్న చింతా లోకేశ్వరను పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి వద్ద నుంచి 30 లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించామని ఎస్ఐ వెంకట రమణయ్య తెలిపారు. గుంతకల్లులో మట్కా రాస్తున్న ఎస్. బాషా అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి 7,500 రూపాయలు నగదుతో పాటు మట్కా చిట్టీలు స్వాధీనం చేసుకున్నారు. యాడికి మండలంలోని పచ్చారుమేకలపల్లికి చెందిన వైఎస్సార్సీపీ నాయకుడు తమ్మెట్ల సంజప్ప 88 అనారోగ్యంతో మృతి చెందగా పలువురు పార్టీ నాయకులు ఆయనకు నివాళులు అర్పించారు. పుట్లూరు మండలంలోని కడవకల్లు గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించగా రైతులకు పంటల నమోదు, ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. తాడిపత్రి రూరల్లో వినాయక చవితి ఉత్సవాల నిర్వహణకు సంబంధించి సమావేశం నిర్వహించి విగ్రహాల ఏర్పాటు, నిమజ్జనం వంటి అంశాలపై చర్చ జరిగింది. మరోసారి సమావేశం ఈ నెల 8న నిర్వహించనున్నట్లు మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకరరెడ్డి తెలిపారు. పెద్దవడుగూరులో వర్షం కోసం సుంకులమ్మ తల్లి ఆలయంలో 2 రోజులుగా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. గంగమ్మ తల్లి పూజల అనంతరం పోతులయ్య స్వామికి 101 కడవల నీటితో అభిషేకం చేశారు. రైతులు వరుణదేవుని అనుగ్రహం కోసం ప్రార్థనలు చేస్తున్నారు. పామిడిలో మాజీ ఎమ్మెల్యే కేసీ రంగయ్య 25వ వర్ధంతిని కుటుంబ సభ్యులు నిర్వహించగా అనాథాశ్రమంలో అన్నదానం, వస్త్రదానం చేశారు. మరోవైపు వన్నేదొడ్డి గ్రామానికి చెందిన రైతు సోమశేఖర్ పాముకాటు వల్ల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. గుత్తిలోని ఆర్ఎస్ పరిధిలో నాగేంద్ర అనే వ్యక్తి సమ్మెట్లు తగిలి తీవ్రంగా గాయపడ్డాడు. అతడి కాలి 4 వేళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పామిడి మండలంలోని గ్రామాల్లో వాట్సాప్ గవర్నెన్స్పై అవగాహన ర్యాలీలు నిర్వహించగా ఎంపీడీఓ తేజోత్స్న ఆధ్వర్యంలో అధికారులతో పాటు పంచాయతీ, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.